హాయ్ అండి అందరికీ, welcome to Sri Lakshmi Srinivasa tractor consultancy. ఈరోజు మరో వెహికల్ని మీ ముందుకి సెట్టు మీద తీసుకురావడం జరిగిందండి. ఇదైతే సెట్టు మీద అమ్మబడుతుందండి. ఒకవేళ మీకు కనుక ఇంజన్ కావాలంటే ఇంజన్ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. అలాగే మీరు చూసుకున్నట్టయితే బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెల బండి అండి. బండికి ఉన్న టైర్ కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉంది. అలాగే ట్రక్ వచ్చేసి సీల్ ట్రక్ అండి. ఎటువంటి రిపేర్, ఎటువంటి కల్తీ అనేది లేదండి, పూర్తి వైజాగ్. మీరు చూసుకున్నట్టయితే సీల్ ట్రక్ టూ డేస్ అయిందండి ట్రక్ తీసుకొచ్చి. ట్రక్ ఉన్న టైర్ కండిషన్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఎక్కడ పూర్తి వైజాగ్ అండి ఇదంతా, మీకు ఎటువంటి తేడా లేదు. అలాగే బండి బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎటువంటి రిపేర్ లేదు, ఫుల్ కండిషన్లో ఉంది. మీరు చూసుకున్నట్టయితే బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి రెండు వందల నలభై ఐదు గంటలేనండి. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, షోరూమ్ పీస్ బండి అండి. ఎక్కడ కూడా గీత కూడా పడలేదు. మీకు ట్రక్కు కావాలంటే ట్రక్కుతో ఇస్తారు, లేదంటే ఇంజన్ కావాలంటే ఇంజన్తో ఇస్తారు. ఎటు రెండు విధాలుగా అవకాశం ఉంది. మీకు మీ దగ్గర ఎటువంటి పాత బండి ఉన్నా కూడా ఎక్స్చేంజ్ పెట్టుకోవడం జరుగుతుంది. అది కూడా ఒక సూర్యాపేట జిల్లా వాళ్ళ వాటికైతేనే పెట్టుకుంటామండి, లాంగ్ డిస్టెన్స్ అయితే పెట్టుకోవడం జరగదు. అది మీరు కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఈ సెట్ మీద అయితే ఏడు లక్షల అరవై వేలు అండి. ఇదేం ఫైనల్ రేట్ కాదండి, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. లేదా వాళ్ళ ఉన్న లొకేషన్ వచ్చేసి Telangana రాష్ట్రం సూర్యాపేట జిల్లా kodad mandal srirangapuram విలేజ్లో అయితే ఉందండి వెహికల్ వచ్చేసి. మీరైతే డైరెక్ట్గా వెళ్ళి వెహికల్ని చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి మీరైతే వెహికల్ తీసుకోవచ్చండి. మీకు ఒకవేళ బండి నచ్చితేనే మీరు మాట్లాడండి, లేదంటే లేదండి. అనవసరమైన కాల్స్ వాటికి చేయకండి. Please like, share and subscribe friends. Video చూసిన వారు